హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో దోశలు అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడూ గోధుమ రవ్వతో ఉప్మానే కాకుండా కొత్తగా నిమిషాల్లో ఈ టిఫిన్ అయితే చేశారంటే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి. అంత బాగుంటాయండి ఈ దోశలు అయితే. మెత్తగా చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు వేసుకున్నా కానీ చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. మనకి వేడి మీద అయితే చాలా బాగుంటాయండి. చల్లారిన తర్వాత అయితే కొద్దిగా గట్టి పడతాయండి. వేడివేడిగానే వేసుకుని తినేస్తే సూపర్గా ఉంటాయండి. ఎంతో ఎంతో టేస్టీగా ఉంటాయి. ఈ గోధుమ రవ్వ దోశలని అయితే ఏ విధంగా వేసుకుందామో చూసేద్దాం రండి. నేనైతే ఇలాగ కప్పు పావు అయితే ఇలా గోధుమ రవ్వనైతే తీసుకున్నానండి. ఇలా కప్పు పావు అయితే తీసుకున్నానండి. గోధుమ రవ్వని ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను. అలాగే పెరుగు పెరుగునైతే తీసుకున్నానండి. ఒక కప్పు పెరుగు, అలాగే ఒక కప్పు వాటర్ తీసుకున్నానండి. తీసుకుని మొత్తం అంతా ఈ రవ్వనంతా ఆ పెరుగులో కలిసేదాకా కలిపేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని మొత్తం అంతా నాననిద్దామండి. ఒక రెండు ఒక ఐదు నిమిషాలు అయితే నానబెట్టుకుందాం. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే మనం దీంట్లోకి అయితే పలచని చట్నీ అయితే చేసుకుందామండి. పల్లీలు వేయించి పెట్టుకున్న పల్లీలను అయితే ఒక ఒక కొన్ని తీసుకున్నానండి. అలాగే పుట్నాల పప్పునైతే ఒక రెండు మూడు స్పూన్లు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయనైతే ఇలా పెద్ద ముక్కల కింద అయితే చేసుకుని పెట్టుకున్నానండి. అలాగే పచ్చిమిర్చిని అయితే నాలుగు పచ్చిమిర్చిని తీసుకున్నానండి. అలాగే ఒక ఒక ఐదు అయితే వెల్లుల్లి రొబ్బలు, అలాగే ఒక మూడు అల్లం ముక్కలు, ఒక కొద్దిగా చింతపండు వేసుకున్నానండి. అలాగే రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకుని బాగా మిక్సీ పట్టించేసుకున్నానండి. ముందు కోర్సుగా మిక్సీ పట్టించేసుకుని తర్వాత అయితే వాటర్ వేసుకుని మనం వాటర్ వేసుకుని బాగా ఆడేసుకుందామండి. కొంచెం పలసగా ఆడుకుందాం. దీనికైతే తాలింపు అయితే పెట్టేసుకుందామండి. ఒక బౌల్లో వేసేసుకుని దీనికి తాలింపు అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, మనకైతే దోశల్లోకి అయితే చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ కూడా. ఇలా మన పలసగా ఎంత వీలైతే అంత పలసగా అయితే చేసుకోవాలండి చట్నీని అయితేని. ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే నూక అయితే నానిపోయింది కదండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. మిక్సీ జార్ తీసుకుని ఈ నానిన నూక పెరుగు కూడా ఇందులో అయితే వేసేసుకుందామండి. ఇందులో అయితే వాటర్ ఏమీ వేయనవసరం లేదండి, మనకి పెరుగే సరిపోద్దండి. ఇంకా వాటర్ వేసుకోక్కర్లేదండి. దీన్ని అయితే మెత్తని పేస్ట్లో అయితే ఆడేసుకుందామండి. మనకి వీలైనంత మెత్తగా ఆడేసుకోవాలండి. మనం దోశల పిండి అయితే ఏ విధంగా ఆడుకుంటామో సేమ్ అదే మాదిరిగా అయితే ఇది కూడా ఆడేసుకోవాలండి. అంత మెత్తగా ఆడుకోవాలండి.
అలా ఆడుకున్న దాన్ని అయితే ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా బౌల్లో అయితే వేసేసుకున్నానండి మొత్తం పిండినంతా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దోసపానం పెట్టుకోవచ్చండి. దోసపానం వేడెక్క వేడెక్కాక ఇలా దోసపానం వేడెక్కాక దీని మీద అయితే మనం పిండి ఇలా మనం ఆడిపెట్టుకున్న ఈ పిండిని అయితే వేసుకుంటూ ఇలా పలచగా దోశ కింద అయితే మనం దోశలు అయితే ఏ విధంగా అయితే వేసుకుంటామో సేమ్ అదే విధంగా మనం అయితే ఈ విధంగా వేసేసుకోవాలండి. కొద్దిగా దోశ వేసాక సైడ్ని కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని కింద కొద్దిగా కాలిన తర్వాత మనం అయితే రెండో వైపుకి అయితే తిప్పుకుందామండి. చూసారు కదా, రెండు వైపులనా కూడా ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే కాలాలండి. చూసారు కదండి. ఇప్పుడైతే ఇలా మడత పెట్టేసుకుని ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి అయితే వేసేసుకుందామండి. ప్లేట్లో ప్లేట్లో పెట్టేసుకుందాం. అలాగే మిగతా పిండితో కూడా ఈ విధంగా అయితే దోశలను అయితే వేసేసుకుందామండి. మొత్తం అన్నీ కూడా దోశలు అయితే వేసేసుకుందామండి. ఇలా అయితే పరిచేసుకుని మళ్ళీ ఆయిల్ దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని మళ్ళీ తిరగేసుకుందామండి. ఎంతో టేస్ట్ ఇలాగైతే అయితే రెడీ అయిపోయినాయండి. మళ్ళీ ఒక ప్లే ఆ ప్లేట్లోనే వేసేసుకుందామండి. ఈ విధంగా అయితే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ దోశలు అయితే. మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మనం పిండి రుబ్బే పని లేదండి, నానబెట్టే పని లేకుండా ఇలా రెడీ రెడీగా మనం అయితే ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి. ఇలా ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే చట్నీని కూడా దీని దీనికైతే పక్కనైతే ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా అయితేనే మెత్తగా తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపిస్తాయండి. అంత బాగుంటాయండి. మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి ఈ గోధుమ రవ్వ దోశలు అయితేని. ఇలా ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. దీన్ని అయితే మనం అప్పటికప్పుడు చేసుకుని పెట్టుకోవచ్చండి. మనకి టిఫిన్కి అయితే ఏం చెయ్యాలా అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ దోశ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. ఎంతో టేస్టీగా ఉండే ఈ గోధుమ రవ్వ దోశలను అయితే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇలా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.